హలో అండి. ఎక్కడైనా కాయగూరల సంత చూస్తాం కానీ బట్టల సంత ఎక్కడైనా చూసారా అండి? అది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు devunihalu అనే చోట ప్రతి శుక్రవారం పెడతారండి. ఇక్కడ తెల్లవారుజాము నాలుగు గంటల నుండే ఆ సంత మొదలైపోతుంది. అక్కడికి చాలా దూరాల నుంచి జనం, చిన్న చిన్న బట్టల వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ కూడా తెల్లవారుజాము నుంచి వచ్చేస్తారండి. అవి కట్టలు కట్టలుగా ఉంటాయన్నమాట. పాతిక చీరలు, పాతికి లంగాలు, అలా కట్టలుగా పాతిక టవల్స్, పాతిక లుంగీలు, జాకెట్ ముక్కలు పాతికి, పాల్సులు పాతికి, అలా హోల్ అని కట్టలు కట్టలుగా కట్టేసి ఉంటాయి. అవన్నీ లంగా తాన్లు అవన్నీ హోల్సేల్గా కూడా బేరం ఆడేసి, పాటలు ఉంటాయి కదా, అలా పాడేసుకుని అప్పుడు ఆ తెల్లవారుజాము నుంచి కూడా వచ్చి వాళ్ళు అవన్నీ కూడా వాళ్ళు పట్టుకుని పాట పాడుకుని ఏదైనా ట్రావెల్స్ మాట్లాడుకుని పట్టుకెళ్ళిపోతూ ఉంటారండి. అంత చవకగా ఉంటాయన్నమాట అక్కడ బట్టలు. అలాగే మామూలుగా కూడా బట్టలకు పెళ్ళిళ్ళకి వాటికి కూడా చాలామంది అక్కడికి వెళ్తే పాతిక వేల రూపాయలు అవుతాయన్న బట్టలు పదివేలతో వచ్చేయచ్చండి. అంత చవకగా ఉంటాయండి. అందుకోసం అక్కడికి చాలామంది వెళ్తూ ఉంటారనమాట. మామూలుగా బట్టలు తీసుకునే వాళ్ళు కూడా వెళ్తారు. హోల్సేలే కాదండి, మామూలుగా వెళ్ళే వాళ్ళు కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో తీసుకుని వస్తారనమాట. అలాగే ఇక్కడ బట్టలు చాలా చౌకగా, బయట ఐదు వంద పదిహేను వందలకు తీసుకునే చీర ఇక్కడ ఏడు వందలు, సగం తేడా ఉంటుందండి. అంత అలాగని బ్రాండెడా అంటే బ్రాండెడ్గానే ఉంటాయి, బాగుంటాయి. అమ్మాయిల డ్రెస్సెస్ కూడా చాలా చౌకగా దొరుకుతాయండి. మంచి రీజనబుల్ మంచి రీజనబుల్ రేట్లోనే. మరి టాప్స్ రెండు వందల యాభై మూడు వందల నుంచి మొదలవుతాయి. మంచి క్వాలిటీతో ఉంటాయండి. అలాగని లేటెస్ట్ మోడల్స్ కూడా ఉంటాయండి. ట్రెండింగ్లో ఉండే మోడల్సే ఉంటాయి టాప్స్ కూడా. అలాగే లింకీలు కూడా బ్రాండెడే ఉంటాయండి. లింగీలు కూడా బయట రెండు వందల యాభై అలా ఉన్నది ఇక్కడ నూట తొంభై నూట ఎనభై అలా దొరుకుతుంది మనకి. నైటీలు కూడా నూట యాభై నుంచే మొదలవుతాయండి. పిల్లల డ్రెస్సులు కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి ఇక్కడ. చాలా చౌకగా ఉంటాయండి ఇక్కడ బట్టలు. ఇక్కడ శారీస్ మోడల్స్ అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న మోడల్సే దొరుకుతాయండి. ఇక్కడికి మామూలుగా ఒక చీర తీసుకుందాం, ఒక డ్రెస్ తీసుకుందామని వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా రెండు బ్యాగులు నింపుకు రావాల్సిందే అక్కడ ప్రైజెస్ చూసి. అంత చౌకగా దొరుకుతాయండి ఇక్కడ బట్టలు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా మంచి మోడల్స్ దొరుకుతాయి అన్నమాట.
మీరు కూడా తీస్తారు తీసుకుంటారని వీడియో తీసానండి. ఎక్కడ ఉన్న వాళ్ళైనా కూడా ఇక్కడికి వెళ్ళి ఈ రీజనబుల్ ప్రైజెస్లో బట్టలు తీసుకుంటే మనకి చాలా కలిసి వస్తుంది కదా. అంతేకాదండి, ఇక్కడికి తూర్పుగోదావరి జిల్లా నుంచి, తాడేపల్లిగూడెం నుంచి, భీమవరం నుంచి, నరసాపురం నుంచి, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారండి. అంతేకాదు, పెళ్ళిళ్ళకి మనం జాకెట్ ముక్కలు పెట్టడం మన సాంప్రదాయం కదా. అలాంటి జాకెట్ పీసెస్ కూడా ఇక్కడ కట్టలుగా తీసేసుకుంటే మంచి రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. అలాగే మనం ఫంక్షన్స్కి శారీస్ కూడా పెడతాం కదా, అలాంటి శారీస్ కూడా ఇక్కడ చాలా తక్కువ రేటుకే వస్తాయండి. అలాగే మంచి మోడల్స్ కూడా ఇక్కడే లేటెస్ట్ ట్రెండ్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. అంతేకాదండి, మన వాళ్ళు బట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయి కదా, అవి కూడా మంచి బ్రాండ్ మగవాళ్ళ బట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. అవి కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ఏ టవల్స్ కూడా మంచి క్వాలిటీ టవల్స్ ఇక్కడ దొరుకుతాయండి. అవి కూడా బయట రెండు వందలు ఉండే టవల్స్ ఇక్కడ నూట పాతిక రూపాయలకే మనకు వస్తుందన్నమాట. అలాగే నైటీలు కూడా లేటెస్ట్ మోడల్ అన్ని రకాల ఉంటాయి ఇక్కడ. అవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో మనకు దొరుకుతాయి అన్నమాట. అమ్మాయిలకి టాప్స్ అవి విడిగా కూడా దొరుకుతాయి. అలాగే డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. లంగా ఓనీలు మోడల్స్, లెగ్గిన్ ప్యాంట్స్ అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఇక్కడ దొరుకుతాయి. అంతేకాదండి, ఇక్కడ మగ్గం వర్క్ చేసుకోవడం మగ్గం వర్క్ చేసుకుంటాం కదా మనం, మగ్గం వర్క్ చేసుకోవడానికి మెటీరియల్ అంతా కూడా ఇక్కడ దారపు రీల్స్, కుందన్స్, శారీకి వేసుకునే లేసులు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి. అవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి. జాకెట్ ముక్కలకి తాళ్ళు వేసుకుని వెనకాల హ్యాంగర్స్ పెట్టుకుంటాం కదా, అవి కూడా ఆ హ్యాంగింగ్ మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా అక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్ అనమాట. అవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో మనకి దొరుకుతాయి ప్రైజెస్. అంతేకాదండి, ఇక్కడ షాప్స్ ఎలా ఉన్నాయో చెప్పనా? గదులు గదుల కింద, అంటే ఏ గదికి ఆ గదికి గోడ అడ్డంగా గోడ అనమాట. ఇప్పుడు సంత అంటే అన్నీ కలిపేమీ లేవండి, దేనికి అది ఏ గదికి ఆ గదే. అవన్నీ ఎవరి షాప్ వాళ్ళదేవన్నమాట. వాళ్ళకి వీళ్ళకి మయంగా ఒక గోడ, వాళ్ళకి వెనకాల ఒక గోడ, అలా గది మోడల్లో గోడలు అనమాట. అలా ఎవరిది వాళ్ళదే. చాలా ఎన్ని ఉన్నాయంటే షాప్స్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అనమాట మీకు. అంత అన్ని షాప్స్ ఉన్నాయండి. ఒక్క చోట అన్ని షాప్స్ ఉంటే భలే ఉందండి బాబు.
అవన్నీ కూడా నెంబర్స్ పేరుతో పిలుస్తున్నారండి. ఒకటి, రెండు, మూడు అని అవన్నీ కూడా నెంబర్. పలానా నెంబర్లో పలానా చోటన బట్టలు ఉన్నాయి. అయ్యో చూసారా, ఇరవై రెండో నెంబర్ అనమాట ఇది. అలాగా నెంబర్స్ పేరుతో అవి పెట్టి బాక్స్ ఐటమ్ ఉంది, మామూలు ఐటమ్స్ ఉన్నాయి. అలాగా మనకి ఏ మోడల్ కావాలితే ఆ మోడలే. అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్సేనండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మాకు అన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి. మేము కూడా వెళ్ళి ఏదో కొంచెం తీసుకుందామని వెళ్ళిన వాళ్ళమే. మినిమం ఎయిటీ ఎయిటీ థౌజండ్ వరకు బిల్ చేసి వచ్చామండి. అంటే మేము బట్టలు ఎన్ని తీసుకున్నామో చూసారా, అంత బాగున్నాయి అన్నమాట అక్కడ. ఇది ఎవరికైనా కూడా యూజ్ఫుల్ అవుతుంది కదా. ఈవేళ మనకు బట్టలు అనేవి ఎలాగైనా కూడా మనకు అత్యవసరం కదా. అలాంటిది ఇలాంటి చోటుకి వెళ్ళామంటే ఎవరికైనా కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో కలిసి వస్తాయి. ఓకే అండి, బాయ్. మీరు కూడా ఒకసారి వెళ్ళండి.